ఒకనాడు జై తెలంగాణ అనే వ్యక్తి, ఒకనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొనే వ్యక్తి, ఒక్కనాడు అమరుల స్థూపం దగ్గర ఒక పువ్వు పెట్టని వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే కదా అని నాకుంటే నిజంగా బాధ కలిగింది ఆ రోజు.
ఏడు తలపెట్టుకొని ఏడవపోయినావు అసెంబ్లీలో, వర్ర వర్ర ఏడవపోయినావన్నా? జై తెలంగాణ చూపియాలన్నా అంటున్నా. నేను ఒకటే చెప్తున్నా, revanth reddy మాట్లాడింది వినిపించాలన్నా ఇప్పుడు? మీ కేటీఆర్ మాట్లాడింది, revanth reddy తెలంగాణ గురించి మాట్లాడింది వినిపించాలనా? తెలంగాణ ఎందుకు రావాలనో, తెలంగాణలో ఆంధ్ర వాళ్ళ పెత్తనం ఎలా ఉందో, తెలంగాణ జిల్లాలైనటువంటి మహబూబ్ నగర్, ఇక్కడ నల్లగొండ, అనేక జిల్లాలలో ఉన్నటువంటి పరిస్థితులను, ఈ రాష్ట్ర పరిస్థితులను, ఈ రాష్ట్రం యొక్క పేదల బతుకుల గురించి పార్లమెంట్ మన అసెంబ్లీ లోపల అసెంబ్లీ గడగడలాంచినటువంటి revanth reddy గారి మాటలు వినిపించమంటారా? వింటావా? మీ కేటీఆర్ మాట్లాడింది కావాలంటే విను, ఒకసారి చూపిస్తా. నేనే దానికి సాక్ష్యం. నేను చేసిన వీడియో ఆల్రెడీ revanth reddy గారి ఈ యొక్క ఉపన్యాసము కేటీఆరే మాట్లాడాడు revanth reddy గారి గురించి. ఎట్లా అన్న హరీష్ అన్న మీరు మాట్లాడితే ఎలాంటి పరిస్థితులు అప్పుడే పువ్వు బాధ అయిందంట. నేను చెప్పినా కదా అప్పుడే, revanth reddy ముఖ్యమంత్రి అయితే మీ కుటుంబ సభ్యులు, మీ కేసీఆర్కు సంబంధించిన అందరూ కూడా నిద్రపోకుంటారు, ఆ రోజు బువ్వ తినకుంటారు. అందుకనే మీరు అంతా దవాఖానలో పడి జ్వరం వచ్చి పడి ఉంటారు. కానీ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తారు.
నాకు నేనే అనుకున్నాను.
అనుకుంటావు.
ఒకనాడైతే మా తమ్ముడు యాడ్ చేస్తూ ఎవర్రా జై తెలంగాణ అనేది దమ్ముంటే రండి రాని తుపాకీ పట్టుకొని బయలుదేరినాడు.
అయితే ఎవరాయా?
అటువంటి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే కదా అని ఎంతో నాకు నేను అసెంబ్లీలో కూర్చొని నా మనసులో కొద్దిగా బాధపడ్డటువంటి సందర్భం. ఏదైనా ప్రజలు గొప్పవాళ్ళు, కాలం నిర్ణయిస్తారు.
అంతేనా?
ఈ షాద్ నగర్ నియోజకవర్గంలో నిజంగా నేను ఇంత పెద్ద ఎత్తున మీరు వస్తారని అనుకోలేదు.
అబ్బా అబ్బా అబ్బా, ప్రజలు గొప్పగాలు కాబట్టి మిమ్మల్ని ఇంటికి పంపారు అనుకోలే. ఎందుకు అనుకుంటారు అసలు?
మా అంజన్న నువ్వు వస్తేనే మీటింగ్ పెడతా,
యాక్చువల్గా అనుకోలే. ఎందుకు అనుకోలేదు? మేము చేసినటువంటి అవినీతి, మా దోపిడీ, మా పద్ధతి revanth reddy గారు ఎన్నిసార్లు చెప్పిండు కదా, అయినా వీళ్ళు వస్తారా అనుకున్నారు. కానీ పాప మా కార్యకర్తలు మంచోళ్ళు కాబట్టి వచ్చారు. చూసిపోదాం మీ పేలో ముఖాలు ఎట్లున్నాయని చెప్పి ఒకసారి చూసిపోదామని వచ్చినట్టు అది జరిగింది అంతే. వస్తారని అనుకోలేదని చెప్తున్నాడు.
నువ్వు వస్తావా రావా అన్నాడు. ఇక మా పటేల్ చెప్పినాక రానా తప్పకుండా వస్తా అని చెప్పి. సో ఇంత పెద్ద ఎత్తున దాదాపు 2 అవుతున్నా ఒక్క కార్యకర్త కూడా కదలకుండా ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి మా షాద్ నగర్ ఉద్యమకారులకు, కార్యకర్తలకు మరొక్కసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
నిజంగా షాద్ నగర్ నాకు బాగా సంబంధం.
అబ్బా,
ఆనాడు ఉద్యమంలో చూసేవాడిని. తెలంగాణ ఉద్యమానికి శక్తినిచ్చిన నియోజకవర్గం, పోరాట స్ఫూర్తిని చూపిన నియోజకవర్గం ఈ షాద్ నగర్ నియోజకవర్గం. ఆ రోజుల్లో ఎప్పుడు
ఒకసారి వినరు.
Under the rules. Me permission తీసుకొని ఆయన పేరు కోట్ చేస్తున్నాను. మీకు ఆల్రెడీ లెటర్ ఇచ్చాను.
revanth reddy గురించి మాట్లాడుతున్నాను వినండి.
మీకు ఆల్రెడీ లెటర్ ఇచ్చాను నేను. వెళ్ళి చెక్ చేసుకోండి.
కేటీఆర్
లెటర్ ఇచ్చాను, అసెంబ్లీ రికార్డే కోట్ చేస్తున్నాను నేను.
వెరీ గుడ్, ఓకే.
అయినా మీరు డిప్యూటీ స్పీకర్ గా పనిచేశారు భట్టి గారు. I have given a letter. I have given a letter that I'm taking his name. Letter పంపిస్తా.
Yeah, you have given a letter to speaker. Just
మాట్లాడేది నేను చెప్పేది అమ్మ, మీ అధ్యక్షుడు మాట్లాడే మాట నేను
చేయండి. లేదు మా మాటలన్నీ మాట్లాడతారా మీరు?
ఈ సమైక్య రాష్ట్రంలో వచ్చింది అంటే దానికి కారణం congress పాలన, congress దుష్పరిపాలన.
అంటే revanth reddy గారు Congress party మీద కూడా దాడి చేసిండు అని చెప్పి, congress పార్టీ చేసినటువంటి తప్పులను congress పార్టీలో ఉన్నటువంటి ఆంధ్ర నాయకులు మా రాష్ట్రాన్ని బాగుపడనిసలేరని చెప్పి revanth reddy గారు పాలమూరు జిల్లా పరిస్థితులను, నల్గొండ జిల్లా పరిస్థితులను, ఖమ్మం పరిస్థితులను, రంగారెడ్డి పరిస్థితులను, యావత్ రాష్ట్ర పరిస్థితులను అనేక సార్లు అసెంబ్లీలో వైఎస్ఆర్ తోటి పోరాటం చేసినటువంటి వ్యక్తి revanth reddy కానీ జై తెలంగాణ లేదని వీళ్ళు చెప్తున్నారు.
revanth reddy గారి మాట. Very good, excellent. That is.
ఈ అబద్ధాలు కావా? ఇవి మోసపూరితమైన మాటలు కావా? ఏం హరీషానా చెప్పు.